ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి పుట్టినటువంటి జన్మ నక్షత్రం అనుసారము ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని నిర్ణయిస్తారు మరియు రాస్తారు కూడా. ఆ వ్యక్తి పెరిగి పెద్దయిన తరువాత ఏ ఏ రంగంలో రాణిస్తాడు, తన ఐశ్వర్యము సంపద ఎలా ఉంటుంది, ఎటువంటి లాభ నష్టాలని కష్ట నష్టాలని ఎదుర్కోవలసి ఉంటుంది, ఇవన్నీ రాస్తారు. అలాగే తన ప్రవర్తన, తన స్వభావ సంస్కారాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నిర్ణయించటం అవుతుంది. అలాగే పెరిగి పెద్దయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా జాతకాన్ని చూసుకుంటాము. ఆ జాతకంలో మనం పుట్టిన నక్షత్రము రాశి అనుసారము ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత ఉంటుంది, గౌరవం ఎంత ఉంటుంది, అవమానం ఎంత ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఎప్పుడు కలిసి వస్తుంది, ఏ కేతు బలం, రాహు బలం, ఏ గ్రహ బలం బాగుంది, ఏది బాగలేదు, ఇవన్నీ నిర్ణయిస్తారు. వ్యక్తి పుట్టగానే ఇవన్నీ ఎలా నిర్ణయించడం అవుతుంది? కర్మ సిద్ధాంతాన్ని మనం అందరం నమ్ముతాం కాబట్టి ఆత్మ తనతో పాటు తను చేసినటువంటి పూర్వజన్మ యొక్క పుణ్య పాప కర్మ ఫలాన్ని తీసుకొస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం ఈ జాతకం తెలుసుకోవటం వలన బాధపడుతూ కూర్చోమని కాదు, మనం ఎంత జాగ్రత్తగా అటెన్షన్ పే చేస్తూ సత్కర్మలు చేయాలో తద్వారా మనల్ని మనం రక్షించుకుంటూ భవిష్యత్తు యొక్క శ్రేష్ఠ కర్మలు ఎలా చేయాలో కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఒకే సమయాన ఇద్దరు ట్విన్స్, ఇద్దరు కవలలు పుట్టినప్పటికీ కూడా వాళ్ళ జాతకం ఇద్దరిది ఒకేలాగా ఉండదు, వాళ్ళ మనోభావాలు వ్యవహారము కూడా ఒకేలాగా ఉండదు. ఇది కర్మ సిద్ధాంతం అనుసారము ఆత్మ తను చేసినటువంటి పాపపుణ్యాలను క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది. మరి నా భవిష్యత్తు ఎంతో ఉజ్వలంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలి అంటే దానికి కావలసినటువంటి బీజాలను నేను వర్తమానంలో వేయడం వలన మాత్రమే భవిష్యత్తు సుఖమయంగా ఉంటుంది. అలాగే మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ కూడా స్థూలమైనటువంటి వస్తు వైభవాలని, ధనాన్ని, సంపదని ఆవగింజంత ఇసుక రేణువంత కూడా మనతో పాటు తీసుకుని వెళ్ళలేము. మనం చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మల్ని, మనం చేసుకున్నటువంటి ఎంతోమంది నుంచి పొందినటువంటి ఆశీర్వాద బలాన్ని, దైవ బలాన్ని మాత్రమే, మంచి ఉత్తమోత్తమైనటువంటి సంస్కారాలని మాత్రమే ఆత్మ తనతో పాటు తీసుకుని వెళ్తుంది అనేది మనకి స్పష్టంగా తెలుసు. కావున మనం చేసేటువంటి కర్మల పైన మనకి చాలా చాలా అటెన్షన్ ఉండాలి. సత్కర్మలు చేస్తే, పుణ్యకర్మలు చేస్తే, శ్రేష్ఠ కర్మలు చేస్తే మన ద్వారా అనేక మందికి సుఖాన్ని, ఆనందాన్ని, శాంతిని, ప్రేమని ఇవ్వగలిగితే నిరుత్సాహంలో బలహీనంగా ఉన్నటువంటి వారిని మన స్వీయ శక్తి ద్వారా ఉమంగ ఉత్సాహాన్ని నింపి వాళ్ళెంతో ఆనందంగా ఉండడానికి చేయగలిగితే వాళ్ళ నుంచి వచ్చేటువంటి అనేక ఆశీర్వాదాలు మనకి పుణ్యఖాతాగా జమ అవుతాయి.
అలాగే మనం చేసేటువంటి పాపకర్మలు, చెడు కర్మలు, ఇతరులని మాటలతో కష్టపెట్టినవి, చేష్టలతో కష్టపెట్టినవి, ఇవన్నీ కూడా మనకి దుఃఖాన్ని, అశాంతిని ఇస్తాయి అని తెలుసు. అందుకనే కర్మల గుహ్యగతి రహస్యము అని అంటారు. ఎవరు ఏ కర్మ చేసొచ్చారో ఆ కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకునేదేం లేదు. దైవం క్షమిస్తుందేమో కానీ కర్మ క్షమించదు. ఇటువంటివన్నీ మనం వింటూ ఉన్నాము, ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నాము. అయితే కర్మల విషయంలో చాలా అటెన్షన్ ఉండాలి. నా ద్వారా ఎప్పుడూ ఎటువంటి పాపకర్మలు కానీ చెడు కర్మలు కానీ జరగకుండా నా ద్వారా ఎప్పుడూ పుణ్యకర్మలే జరగాలి అనేటువంటి అటెన్షన్ ఉండాలి. మరి నా ద్వారా ఎప్పుడూ పుణ్యకర్మలే జరగాలి అంటే మంచి మైండ్ సెట్ ఉండాలి, చక్కటి సంస్కారం ఉండాలి. నా మనస్సు బుద్ధి యొక్క యోగము సర్వశక్తివంతుడు పరమ పవిత్రత సాగరుడైనటువంటి ఈశ్వరునితో కనెక్ట్ చేయబడినప్పుడు నా మనస్సులో ఏదైనా పాపపు చెడు ఆలోచన వచ్చినా కానీ పరమాత్ముని యొక్క అనంతమైన దివ్య శక్తిని నా మనస్సు నిండా, హృదయం నిండా నింపుకొని వెంటనే ఆ నెగిటివ్ ఆలోచనను, చెడు ఆలోచనను కరెక్షన్ చేసుకుని శ్రేష్ఠ కర్మలే చేయడానికి కావలసినటువంటి శక్తిని మనం స్వయంలో నింపుకోగలము. అయితే వాస్తవానికి కర్మ అనగానే మనం చేతులతో చేసేది మాత్రమే అనుకుంటాము. కాదు, మన ఆలోచనల ద్వారా, మన భావాల ద్వారా, మన వైఖరి ద్వారా, మన మాటల ద్వారా మనం చేసేటువంటిది కూడా యాక్షన్ అవుతుంది. అందుకే మన ఆలోచనల ద్వారా కూడా ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ, పవర్ఫుల్ ఎనర్జీ, మంచి దివ్య శక్తిని రేడియేట్ అవుతూ ఉంటే అదే వైబ్రేషన్ మరలా మనకి తిరిగి వస్తుంది. అందుకే మనం కొన్నిసార్లు అంటూ ఉంటాము, నేనే ఎవరికీ ఏమీ చేయలేదు, కానీ ఈరోజు నేను జీవితంలో ఇన్ని సమస్యల్ని, ఇన్ని ఛాలెంజెస్ని, ఇన్ని బాధల్ని ఎదుర్కోవలసి వస్తుంది, ఏంటో ఈ అనారోగ్యం అర్థం కావట్లేదు అనిపిస్తూ ఉంటుంది. దీనికి శాస్త్రం ఎలా చెప్తుంది అంటే, పూర్వజన్మం కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే వ్యాధి రూపేణ పీడిత. మనం గత జన్మలో చేసొచ్చినటువంటి పూర్వజన్మల యొక్క పాపము ఈరోజు అనారోగ్య రూపంలోనో దుఃఖం రూపంలోనో మనల్ని బాధపెడుతుంది. అదే మన గ్రహ బలం బాగలేదు అని నిర్ణయిస్తుంది. అయితే ఇక్కడ మనం ఏం చేస్తాము? బాగలేదు బాగలేదు అని అనారోగ్యంగా ఉన్నాము అని బాధపడుతూ ఆ శారీరక బాధ ద్వారా మనస్సుకి కూడా ఎంతో కష్టాన్ని ఇస్తాము. కానీ ఈ మనస్సు సర్వశక్తివంతుడైనటువంటి పరమాత్మతో ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటుందో ఆ కర్మ భోగాన్ని కర్మయోగి రూపంలోకి మనం పరివర్తన చేసుకోగలము. ఇంకెప్పుడు నా ద్వారా ఎటువంటి వికర్మలు, చెడు కర్మలు జరగకుండా అందరూ నా ద్వారా బాగుండాలి, అందరూ నా ద్వారా ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ మంచి శుభాలు, శ్రేయస్సు, భద్రమే జరగాలి, అందరూ ఆ భగవంతునితో కనెక్ట్ అయ్యి ఉండాలి అనేటువంటి మంచి శుభ భావనని, శుభకామనని మనం మన మనస్సులో పెట్టుకొని అదే మనం రేడియేట్ చేయగలము. ఇంకా ఈ కర్మల గుహ్యగతి జ్ఞానాన్ని డీప్గా అర్థం చేసుకోవడానికి కొన్నిసార్లు మనం తెలిసి తెలియక మన మాటలతో కానీ మన కర్మలతో కానీ ఇతరులని బాధ పెట్టాము. మనం అంటాము, నాకలా వాళ్ళను బాధ పెట్టాలి అనేటువంటి భావం లేదు, కానీ అలా జరిగిపోయింది అని అంటాము. సో మనం ఎప్పుడైతే మన మాటలతో వాళ్ళని గాయపరిచినప్పుడు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, దుఃఖిస్తూ ఉంటారు. సో వాళ్ళ నుంచి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ వైబ్రేషన్ మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మరి వాళ్ళు ఆ బాధని ఇంకొక నలుగురితో షేర్ చేసుకొని ఇంకా బాధపడుతూ ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళ నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ మనల్ని చేరుతూ ఉంటుంది. కావున మాటల విషయంలో కానీ కర్మల విషయంలో కానీ మనం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ నెగిటివ్ వైబ్రేషన్ మనల్ని చేరుతూ ఉంటుందో మన యొక్క సోల్ పవర్, మన యొక్క will power తగ్గుతూ ఉంటాయి. అందుకని మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మంచి ఇంటెన్షన్తో మాట్లాడాల్సి ఉంటుంది. అందుకే శాస్త్రము కూడా జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్ర బాంధవ. మన మాటలతోనే మన లక్ష్మీదేవి, మన ఐశ్వర్యము, మన సంపద తయారవుతాయి. అలాగే మన మాటలతోనే మన మిత్రులు, బంధువులు అందరూ కూడా తయారవుతారు. అందుకనే తక్కువ మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. ఎంత ఆలోచించి మాట్లాడితే అంత మన భావాలలో మంచి ఉంటే అదే రేడియేట్ అవుతుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. ఏదైతే నేను ఇస్తానో అదే తిరిగి నా దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇచ్చేటప్పుడే మనం జాగ్రత్తగా మంచి పాజిటివ్ ఎనర్జీని రేడియేట్ చేస్తే అదే మళ్ళీ తిరిగి నా దగ్గరకు వస్తుంది. అలాగే కొన్నిసార్లు మనం ఇతరులను ఎప్పుడూ కూడా గాయపరచము, కష్టపెట్టము. మన దగ్గర అటువంటి ఉన్నతోన్నతమైనటువంటి మంచి సంస్కారం ఉంది. అయితే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే తెలిసి తెలియక ఎదుటి వ్యక్తి వచ్చి మన మనస్సుని కష్టపెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు మనం ఏం చేస్తాము? ఒకటికి ఐదు మనం కూడా అంటాము. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఆ వ్యక్తి ఏదో పరవశంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు. ఆ వ్యక్తికి ఈ కర్మల యొక్క గుహ్యకతి జ్ఞానం తెలీదు. ఆ వ్యక్తి చేసేటువంటి కర్మలతో తన భాగ్యం తయారవుతుంది. ఇక్కడ ఆ వ్యక్తి సంస్కారాన్ని, కర్మని చూసి మనం చేయొద్దు. నా సంస్కారం ఉత్తమోత్తమైనటువంటి సంస్కారం, నా సంస్కారం దైవీ సంస్కారము, నా సంస్కారం శ్రేష్ఠ సంస్కారము. నా స్వస్థితిలోనే ఉంటూ నా కర్మలతో నా భాగ్యం తయారవుతుంది, నా మైండ్ సెట్ తయారవుతుంది, నేను బాగుంటాను అనుకున్నప్పుడు నేను మంచి కర్మలే అటువంటి పరిస్థితిలో కూడా చేయగలగాలి. ఈ అటెన్షన్ ఉంటే ఎప్పుడూ మన ద్వారా ఎటువంటి నెగిటివ్ కర్మలు జరగవు. అనగా ఇతరులు నన్ను మాటల ద్వారా, చేష్టల ద్వారా గాయపరిచినప్పుడు నాకెంత బాధ కలుగుతుందో అర్థమైనప్పుడు అటువంటి బాధని నేనెప్పుడూ ఇతరులకి ఇవ్వకూడదు అనేటువంటి అవేర్నెస్, అటెన్షన్ ఉన్నా కూడా మన ద్వారా ఎప్పుడూ సత్కర్మలే జరుగుతాయి. అయితే కొన్నిసార్లు మనము మన జీవితంలో ఎంత చేసినా కానీ కలిసి రాదు. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, పుడుతూ పుడుతూనే హార్టులో హోల్ ఉంటుంది, ఎంతో ఖర్చు చేయాల్సి ఉంటుంది. వాళ్ళు పెరిగిన తర్వాత కూడా అంత ఆరోగ్యంగా ఉండరు. ఇటువంటివి ఎన్నో సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. పుడుతూ పుడుతూనే ఒక బేబీ హార్ట్లో హోల్ ఎలా ఉంటుంది? దీనికోసం మనం కొంచెం డెప్త్గా పరిశీలన చేస్తే గత జన్మ చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితాన్ని ఆత్మ క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటుంది. కాబట్టి మన ద్వారా ఎప్పుడూ కూడా సత్కర్మలే జరగాలి అనేటువంటి అటెన్షన్ ఉండాలి. అయితే ఒక్కసారిగా అన్ని కర్మల యొక్క బీసాలు రావు. మనం చేసినటువంటి కర్మ ఫలాల యొక్క బీసాలు ఒక్కొక్క సమయాన వస్తూ ఉంటాయి. ఉదాహరణ కోసము మనం ఏదైనా బంతి చెట్టు వేసామనుకోండి, ఆ బీసానికి వెంటనే మొక్క వస్తుంది. కానీ మామిడి టెంకను నాటితే వెంటనే మామిడి విత్తనం మొలిసి మామిడి చెట్టు అవుతుందా? అది ఫలాలను ఇవ్వటానికి, చెట్టు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాగే మనం కొబ్బరి చెట్టుని నాటామనుకోండి, ఆ టెంకని భూమిలో నాటినప్పుడు దాని ఫలాలని, బేసాలను అందుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. అలాగే కొన్ని కర్మల యొక్క ఫలాలు మన దగ్గరికి తొందరగా వచ్చేసి అవి కర్మల ఖాతాను సమాప్తి చేసుకుని వెళ్ళిపోతాయి. కొన్ని కర్మల యొక్క ఫలాలు లేటుగా వచ్చి మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. సో మన ద్వారా ఎప్పుడూ వికర్మలు, పాపకర్మలు జరగకుండా నేనెప్పుడూ కూడా ఎవరికీ దుఃఖాన్ని, అశాంతిని, బాధని నా మాటలతో కానీ, నా చేష్టలతో కానీ, నా ఆలోచనలతో కానీ ఇవ్వకుండా ఉండాలి అంటే నా మనస్సు ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆనందంగా, యోగయుక్తంగా ఆ పరమాత్మనితో కనెక్ట్ అయి ఉండాలి.
ఎందుకంటే కొన్నిసార్లు మనం జీవితంలో ఎన్నో విభిన్న సంస్కారాలు కలిగినటువంటి వ్యక్తుల్ని చూడాల్సి ఉంటుంది. మన తప్పేం లేకపోయినా కానీ మనల్ని అనవసరంగా మాటలతో బాధపెడుతూ గాయపరుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎదుటి వ్యక్తి నుంచి వచ్చేటువంటి ఎనర్జీ మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి పవర్ టు అబ్జార్బ్, అంటే ఎదుటి వ్యక్తి వచ్చి మనల్ని మాటలతోనో చేష్టలతోనో గాయపరుస్తూ ఉన్నప్పుడు మన మైండ్ సెట్ చాలా లోగా వీక్గా ఉంటే మనం తిరిగి ఎదురు సమాధానం చెప్పలేక, మాట్లాడలేక, ఏం చేయాలో అర్థం కాక ఉదాసీనతతోనూ బాధతోనూ ఆ నెగిటివ్ ఎనర్జీని తీసుకొని లోపల లోపల దుఃఖిస్తూ ఉంటాం. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని అబ్సార్బ్ చేసుకున్నాము. ఇక రెండవ మెథడ్ వచ్చేసి పవర్ టు రిఫ్లెక్ట్, అంటే ఆ వ్యక్తి ఒక మాట అంటే మనం పది మాటలు అంటాం. ఒకటి గాయపరిస్తే మనం ఎన్నో రకాలుగా గాయపరుస్తూ ఉంటాం. రిఫ్లెక్ట్ అంటే వాళ్ళు ఇటుకతో జవాబు చెప్తే మనం రాయితో జవాబు చెప్పాలి. ఒక చెంపదెబ్బ కొడితే ఇంకా మనం కొట్టాలి అనేటువంటి పవర్ టు రిఫ్లెక్ట్. కానీ ఆధ్యాత్మికత మాత్రం అలాగే మనం ప్రతిరోజు మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు పవర్ టు అబ్జార్బ్ కానీ పవర్ టు రిఫ్లెక్ట్ కానీ, అంటే దాన్ని మనసులోకి తీసుకొని పదే పదే replaying that negativity in our mind, దాన్ని పదే పదే మనసులో చింతన చేయకుండా బాధపడకుండా ఉంటాము. అలాగే మళ్ళీ తిరిగి ఎదురు సమాధానం చెప్పి మన ద్వారా పాపకర్మ జరిగేలా కూడా చేయము. పవర్ టు ట్రాన్స్ఫార్మ్, అటు నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంటే మనకు అర్థమవుతుంది, ఏదో జన్మలో నేను ఇచ్చినటువంటిది మళ్ళీ తిరిగి నా దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చేసేటువంటి కర్మల ద్వారా ఇప్పుడు నేను దాన్ని తిరిగి సెటిల్ చేసుకోవాలి, ఆ కార్మిక్ అకౌంట్ను నేను సమాప్తి చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి, నా మెంటల్ will power చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు ఎంతగా నెగిటివ్ ఎనర్జీ వస్తున్నా నేను ఫీల్ అవ్వకుండా, డిస్టర్బ్ అవ్వకుండా దాన్ని మళ్ళీ తిరిగి పాజిటివ్లో నా పీస్ఫుల్నెస్, శాంతి యొక్క వైబ్రేషన్స్తో నేను దాన్ని సమాప్తి చేసుకోగలను. మరి మన జన్మ జన్మాంతరాల యొక్క పాపము భస్మం కావాలి అని అంటే పాపకటేశ్వరుడైనటువంటి పరంపిత పరమాత్మతో జ్ఞానయుక్తంగా, యోగయుక్తంగా, ఆత్మాభిమాని స్థితిలో ఉండి మనం ఎప్పుడైతే యోగం చేస్తామో, స్వచింతన శ్రేష్ఠ చింతన చేస్తామో, ప్రతిరోజు సత్సంగానికి వెళ్తూ మంచి వైబ్రేషన్స్ని అందుకుంటూ సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ శ్రేష్ఠ చింతన చేస్తామో అప్పుడు మన ద్వారా మంచి కర్మలే జరుగుతాయి. మనం ఎవరిని మోసం చేయము, దుఃఖపెట్టము, ఆవేశంలోకి రాము. మన ద్వారా ఎప్పుడూ కూడా పుణ్యకర్మలు జరిగేలాగా పుణ్యరాశిని జమ చేసుకునేలాగే చూస్తాము. ప్రతిరోజు మన కర్మలపైన మనం అటెన్షన్ పెట్టి నా ద్వారా పుణ్యమే జరగాలి, నేను పుణ్యాత్మగా తయారవ్వాలి, నేను అందరికీ సుఖాన్ని ఆనందాన్ని ఇవ్వాలి అని నా మైండ్లో నేను బాగా స్ట్రాంగ్ ప్రోగ్రామింగ్ చేసినప్పుడు, on the screen of our mind, in my consciousness స్ట్రాంగ్గా ప్రోగ్రామ్ చేసినప్పుడు అటువంటి కర్మలే మళ్ళీ తిరిగి నా జీవితంలోకి వచ్చి నేను ఎంతో ఆనందంగా ఉంటాను. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు చేతులనలా ముడుచుకొని ముడుచుకొని ఉంటాం కాబట్టి ఆ చేతి రేఖలు తయారవుతాయి. కానీ చేతి రేఖల ద్వారా మన భాగ్యం నిర్మాణం కాదు. మనం ఈ చేతులతో చేసేటువంటి మన సత్కర్మల ద్వారా, మన శ్రేష్ఠ కర్మల ద్వారా, ఆ కర్మలకి ఆధారమైనటువంటి శ్రేష్ఠ చింతన ద్వారా మాత్రమే భాగ్యాన్ని తయారవుతుంది. అందుకని మనం ఎలాంటి కర్మలు చేయాలి అనేది మన చేతిలో ఉంది. ఎప్పుడూ మన ద్వారా మంచి కర్మలే జరగాలి అని అంటే మన మనస్సులో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీనే ఉండాలి. అలాగే గత జన్మలో నేను చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా నా సంతోషం పోకుండా నేను దుఃఖపడకుండా ఉండాలి అంటే నా సంకల్ప బలం స్ట్రాంగ్గా ఉండాలి, ఆ దైవ బలం ఉండాలి, భగవంతుని యొక్క అనంతమైనటువంటి ఆశీర్వాదాల శక్తి ఉండాలి. ఈరోజు నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా అని నేను ఎప్పుడూ అహంకారంలోకి, కోపంలోకి, ఆవేశంలోకి వచ్చి ఇతరులను ఎప్పుడూ కూడా గాయపరచకుండా ఉండేటువంటి highest positive strong mind set ఉన్నప్పుడు మనం ఎప్పుడూ ఆనందంగా ఉంటాము, ఇతరులని కూడా ఆనందపరచగలము.